శ్రీ కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు, చింతకుంట గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా.
జోలో పెట్టుకో. ల్యాండ్ ఈ జోలో ఉండే నాకు
బహుమతి అయితే గ్యారంటీ. పది జతలకు పది బహుమతులు ఉన్నాయి, ఆలోచన పెట్టద్దు.
కింద పడతా చూసుకుంటా.
జాగ్రత్త, మనుషులు కొట్టేవాడు దూరంగా వెళ్ళండి, మూతి వాపుతుంది. తొమ్మిదవ జత మంచి పోటీ ఇస్తాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా కంబాయి. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి ఒక్క నిమిషము ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
దూదేకుల పవన్ గారు, చింతకుంట గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానంలో కొనసాగుతున్న షేక్ రహీముల్లా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా నిమిషం నలభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా కంబైన్ నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి. మరి అటు వారికి మరి వాళ్ళు చూడు భోజనాలు కూర్చున్నారు కూర్చున్నారు కూర్చోరు కూర్చోరు ఏం కావాలి, ఏం తొక్కుతే మీకు ఇది అర్థమవుతుంది. ఆయన చూడు చిన్నపిల్లలు నొక్కేస్తున్నారు. అలా కొద్దిగా వెనక్కి పెట్టుకో, మీరంటే జరుపుకుంటారు, చిన్నపిల్లలు వెనక్కి జరిపించుకో. ఉప్పు రేపు అట్టగా దొక్కినాడు ఎక్సలెంట్ గట్టిగానే. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొమ్మిదవ జత వారు రెడీ చేసుకొని రావాలండి. మంచి పోటీనిచ్చే జత, పదవ జత కూడా మంచి పోటీనిస్తాయి. అట్టగా ఇరవై అడుగులు ఇచ్చినావు. ఏ నాగేశ్వరరావు, మంచి జిట్టడనే తుక్కు రేకొడుతున్నాడు.
రాచాయి రాచాయి రాయ్.
ఇప్పుడు రేజిని
అది పల్లవి ఇది
Bull racing club.
మోకాలు ఉన్నాడు బుల్ రేసింగ్లో.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది రమేశనా, అవకాశం చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి.
అవకాశం ఉన్నది, చూసుకొని వాడుకోరి. కేకలు విజిల్లు. అబ్బో. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై ఎనిమిది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. కానీ అవకాశం ఉంది. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి పదమూడు అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో అవకాశం ఉన్నది. బయలుదేరి రావాలి జమ్మలమడుగు కంబైన్ జత, అవకాశం ఉన్నది. గట్టి పోటీనిస్తున్న జత, అవకాశం అయితే ఉంది మరి. అబ్బో. ఆ! ఆ! ఆహా! ఎద్దులలో ఉంది కరెంట్, మీలో తగ్గిపోతుంది ఛార్జింగ్. మరి సమయం ఐదు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. సైడ్ పోండి, మీరు సైడ్ వెళ్ళండి.
ఆ! ఆహా, ఆహా! ఎవ్వో కేక! ఆ! అట్టగా తుక్కు రేపుతారు పో. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి పదమూడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే బండ కింద పడిందా?
Side side.
అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి రమేశన పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఆ! అబ్బో! ఆహా, ఆహా, ఆహా! సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. ఆ! కేకలేయాల విజయ గట్టరా? ఓరిని సెకండ్ హాఫ్ లో ఎక్కువైంది కరెక్ట్. లేరు అంటే కరెక్ట్ బాబు. ఏమది అవకాశం అయితే ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి ఆరవ స్థానానికి అవకాశం ఉంది.
Thank you కన్నా.
ఆ!
పోతావా? నీళ్ళు తాగిరా.
ఆ! ఓరిని తొక్కినాడు ఎక్సిలర్ గట్టిగా. ఆహా ఆహా! అటు చివరికి వెళ్ళి పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు మీ జత. సమయం ఏ రెండు నిమిషాలు ఉంది ఇంకా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్లో రెండు వందల ఇరవై మూడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. కేకలేయాలి, వారి చప్పట్లు రావాలా? దూరం వెళ్ళిపోవాలి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగాలి. కారావాలి కొద్దిగా ముందుకు. ఓకే, ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రావాలి. ఎనిమిదవ జత అయినటువంటి కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు, దీపగుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి తొమ్మిదవ రౌండ్లో ఎనభై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి.